난 구름 위를 날고 있어. 아래엔 간혹 도시가 보이곤 해. 그 도시에는 또 다른 내가 하늘에 떠가는 비행기를 올려다보고 있겠지. 난 하늘을 보고 또 다른 나는 아래를 쳐다보고 있겠지. 묘한 짜릿함 그 속에 머물다 보면 어느새 제주 제주행 비행 신비한 세계로 나를 이끌고 거짓말처럼 하늘을 날면 어느새 제주 바다가 내게로 와 있네. 난 하늘을 보고 또 다른 나는 아래를 쳐다보고 있겠지. 묘한 짜릿함 그 속에 머물다 보면 어느새 제주 제주행 비행 신비한 세계로 나를 이끌고 거짓말처럼 하늘을 날면 어느새 제주 바다가 내게로 와 있네.
క్షణాల్లోనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా చక్కగా సీట్లు. వికసించిన పుష్పం శ్రీ రావాడ ఆజాద్ చంద్రశేఖర్ గారు. భూమి చుట్టూ తిరిగిన త్రోవ స్వచ్ఛమైన రాజకీయంతో నిత్యం జీవిస్తూ భీమవరం శాసనసభ్యులుగా వీరి నిర్మల సత్కీర్తి వారే మన పులవర్తి శ్రీ పులవర్తి రామాంజనేయులు గారు శాసనసభ్యులు. కార్యక్రమ సభాధ్యక్షులు మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా వేదిక అలీబాబు గారు మూడవ సోదరులు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ రావాడ ఆజాద్ చంద్రశేఖర్ గారికి సుమారు నలభై ఐదు సంవత్సరాల క్రితం మన వీరవాసరం ఎంఆర్కే పాఠశాలలోను బిఈసి జూనియర్ కాలేజీలోను విద్యను బోధించినటువంటి గురువులను ఆహ్వా బోడపాటి నాయుడు గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, వారిని మీ అందరి కరతాళ ధ్వనిస్తున్నాం. అలాగే మరొక ఐపీఎస్ అధికారిగా భారతదేశంలోని అత్యుత్తమ సేవలు అందిస్తున్నటువంటి శ్రీ వరుణ్ చంద్రశేఖర్ గారు మన వెంకటేశ్వర గారి తర్వాత సార్ తర్వాత ఎవరు పేరు భారతీయ ఉమ్మడి కుటుంబం మరి రామాయణం నాటి నుండి వసుధైక కుటుంబం ఎంత ఔన్నత్య శ్రీ రావాడ ఆజాద్ చంద్రశేఖర్ గారి యొక్క సోదరులు అని సగర్వంగా చెప్పవచ్చు. వారి యొక్క సోదరులైనటువంటి శ్రీ రావాడ చిరంజీవిరావు గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మీద వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ చిరంజీవిరావు గారు దయవుంచి వేదిక మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ప్లీజ్ welcome అండి. శాఖ అధికారి శ్రీ నారాయణ గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ ప్లీజ్ welcome అంటే డయాస్. వారికి బొకే పీతల సుబ్రహ్మణ్యం గారిని డిఓ గారికి బొకే అందించవలసిందిగా కోరుతున్నాం. తమసోమా జ్యోతిర్గమయ, ఎడ్యుకేషన్ is light.
దీపం జ్యోతి పరబ్రహ్మం రాజ్యమేకాక్షి సంయుక్తం వందనాది యోజితం ప్రియమం దీపం నిద్రాభ దీపం పరికల్యామి సర్వే పరమాత్మనే ప్రాయమంజనస్య ద్వారా దివ్యగౌతమస్యతే సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాదో స భూమగా అత్యధిశామలమ పురుష ఏ వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం కృతామృతేన యవతతో విసంధ్యాక్రామతో శాసనాంసదే తస్మాత్ జరద రాజో హరిపురుష.
Shri Adnan Nayeem Asmi గారు ఐపీఎస్, గౌరవ పెద్దలు ఇరువురు శ్రీమతి శ్రీ నాగరాణి గారు కలెక్టర్ గారు, అలాగే అద్నాన్ నయీం అస్మి గారు ఎస్పీ గారు ఇరువురిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తూ కలెక్టర్ మేడం గారికి ఉషా గారు, బోను ఉష ఉషశ్రీ గారు టీచర్. ఈ ప్రపంచంలో దేనికి తలవంచను అనే వ్యక్తి కూడా తలదించి మాట్లాడేది ఒక గురువుతోటే. నాకు జన్మనిచ్చింది నాకు తల్లిదండ్రులే, కానీ నాకు జీవితాన్ని ఇచ్చింది నా గురువు అరిస్టాటిల్ అన్నాడు ప్రపంచ విజేత the great Alexander. అలా మరి గురువులను ఆత్మీయంగా సత్కరించుకొని పాదాభివందనాలు తీసుకుంటూ వారి యొక్క ఆశీస్సులు పొందుతున్న శ్రీ రావాడ ఆజాద్ చంద్రశేఖర్ గారికి మరొకసారి మన గ్రామం తరపున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా డెకరేషన్ వాళ్ళు ఒకసారి ఇలా రండి, ఈ యొక్క పోడియం సరి చేయండి.
అలంకరించారు. ఇక ఎగ్జిక్యూటివ్ రంగంకి వచ్చేసరికి మా పూర్వ రంగంలో ఉన్నటువంటి తాడేపల్లి జేసునాథం గారు, జేసుదానం గారు, చిటికిన సత్యనారాయణ గారు, వీరిద్దరూ కూడా ఐఏఎస్ ఆఫీసర్లుగా జిఏడిలో పనిచేసి రిటైర్ అయ్యారు. వారు కూడా మన స్కూల్ విద్యార్థులే. ప్రస్తుతం మా తరంలో ఎంవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు గురించి మరీ మరీ చెప్పాలి. ఎంవి సుబ్బారెడ్డి గారు ఐఏఎస్, ఇప్పుడు ప్రస్తుతం మన సన్మాన గ్రహీత ఆజాద్ చంద్రశేఖర్ గారు ఐపీఎస్, చికిలే సుభాకర్ రావు గారు ఐఎఫ్ఎస్.
నేను పిలుస్తున్నాను. ఆమె పేరు.
అభినందనలు తెలియజేస్తున్నాం. రామకృష్ణ గారికి కూడా ఆ, ఈ రోజున శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. పేరు తప్పు చెప్పాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ గ్రామం నుంచి, మన హై స్కూల్ నుంచి ఈ స్థాయిలో ఉండటం నిజంగా మన తల్లిదండ్రుల యొక్క అదృష్టం అండి ఫస్ట్, తర్వాత దేవుడి యొక్క బ్లెస్సింగ్స్, నెక్స్ట్ మన టీచర్లు. టీచర్లు అండి మన విజయానికి కారణం కారణండి. సో డెఫినెట్ గా టీచర్లకి, తల్లిదండ్రులకి, దేవుడికి మనం ఎప్పుడు రుణపడి ఉండాలి. నెక్స్ట్ మన విలేజ్. ఇప్పుడు నేను ఈ రోజున అంటే ప్రతి పురుషుడి విజయం వెనక మహిళ ఉంటది అంటారు కదా, తల్లిదండ్రులు తల్లి ప్లేస్ లో, తర్వాత పెళ్ళైన తర్వాత భార్య, ఇట్లా ప- ప్రతి పురుషుడి విజయం వెనక ఉంటారు మహిళ. అలాగే ప్రతి మహిళ వెనక పురుషుడు ఉంటారు. సో నా విజయం వెనక మా నాన్నగారు పెద్దిరి బాబ్జీ గారు ఉన్నారు. ఎందుకంటే ఆయన నన్ను నడిపించి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఇక్కడే చదివిన నాకు ఈ స్థాయికి తీసుకొచ్చి ఇంత పెద్దల ముందు మాట్లాడే అవకాశం ఈ స్టేజ్ కల్పించారంటే మా నాన్నగారి యొక్క కష్టం అండి. ఈ రోజున ఈ గ్రామంలో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నా. నేను ఒక టీడీపీ పార్టీలో ఉండి చంద్రబాబు నాయుడు గారు నాకు ఎంతో సపోర్ట్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన యొక్క ఆశయాలతో రాజకీయాల్లోకి రావటం, ఆ, నేను ఈ స్థాయిలో నేను ముందున్నాను. డెఫినెట్ గా నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను అంటే అపాలజీ కూడా చెప్తా ఈ సందర్భంగా మన గ్రామస్తులకి, మంత్రిగా ఉన్నప్పుడు.
జిల్లా పిల్లలు వీరవాసరం అందరికీ నమస్కారం. It's really really a proud moment for West Godavari జిల్లా మన our own native person is D G P of Kerala. Uh, Mandu sir has worked in I B and Kerala Police, lot of lot of literature available, sir. How hard he has worked for the country and stood forward and been an inspiration for all young I P S officers and all police officers like me. Thank you so much for coming, sir. We are all always privileged to have your auspicious presence and uh, wish you a hearty welcome. And uh, definitely this village and the district will take a lot of inspiration from you, and more people will come forward and take up your life as an inspiration and do better in life. Thank you.
మరియు ఏపీఎస్సీ చైర్మన్ పులవర్తి రామాంజనేయులు గారు, ఎస్పీ గారు, అడ్డా నాయన్ గారు, పీతల సుజాత గారు, వేదికని అలంకరించిన పిల్లలందరికీ, పెద్దలందరికీ నమస్కారాలు. పిల్లలు, విచ్చేసిన అతిథులు అందరికీ కూడా, పిల్లలందరికీ ఆశీస్సులు, అతిథులందరికీ నా యొక్క నమస్కారాలు, మీడియా వారికి కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు వారు వారి బిజీ షెడ్యూల్లో చంద్రశేఖర్ గారు కేరళ స్టేట్కి అత్యున్నత పోలీసు పదవిలో డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఉండడం ఈ యొక్క స్కూలు మాత్రమే కాదు, జిల్లా అందరికీ కూడా గర్వకారణం. ఆయన కష్టపడి చదువుకొని ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా వారి బిజీ షెడ్యూల్లో టైం తీసుకుని మన ఊర్లో మన స్కూల్కి వచ్చి వారి యొక్క ప్రజెన్స్ పిల్లలందరికీ కానీ అందరికీ మిగతా అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ఒక స్ఫూర్తి అని తెలియజేసుకుంటున్నాను. వారికి మరియు వారి కుటుంబ సభ్యులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం. అలాగే.
మన భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం వీరవాసరంలో పుట్టి పెరిగి ఇక్కడే చదువుకుని ఈ స్కూల్లోనే చదువుకుని కేరళ రాష్ట్ర డీజీపీగా నియమితులైన పెద్దలు గౌరవనీయులు శ్రీ రావాడ ఆజాద్ చంద్రశేఖర్ ఐపీఎస్ గారికి, మేడం గారికి, పీతల సుజాత గారికి, అడిషనల్ ఎస్పీ భీమారావు గారికి, డిప్యూటీ కలెక్టర్ పద్మ గారికి, సివి భవాని గారికి, జడ్పీటీసీ గుండా జయప్రకాష్ గారికి, రావాడ చిరంజీవిరావు గారికి, రావాడ రామ్మోహన్ రావు గారికి, కమిషనర్ వరుణ్ గారికి, సతీష్ ఐఏఎస్ గారికి, ఈఎన్ఆర్ఎం నారాయణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ తెలియజేస్తున్నాం.
వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అమ్మా విద్యార్థులు, మీరందరూ కూడా ఇక్కడ చదువుకుంటున్నారు. ఇక్కడ చదువుకుని ఐఏఎస్, ఐపీఎస్ అవుతున్నారంటే మన స్కూల్కి ఎంత గర్వకారణమో ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఆజాద్ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. వారి పట్టుదల, కృషి, వారి ఈ స్థాయికి ఎదగటానికి గల కారణం ఏమిటని ఆలోచన చేస్తే కృషి, పట్టుదలే దానికి మూల కారణం. ఏదైనా ఏమైనా ఏది ఏమి జరిగినా నేను ఐపీఎస్ అవ్వాలనే పట్టుదల ఆయన్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకువచ్చింది. కేరళ రాష్ట్రానికి డీజీపీ అంటే అది మామూలు విషయం కాదు, అది చరిత్ర. చరిత్రలో అలా నిలిచిపోతారు వారు. వారు ఈరోజు మన పౌర సన్మానానికి అంగీకరించి ఇక్కడికి వచ్చినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. చదువుకున్న స్కూల్ని, ఉన్న గ్రామాన్ని మర్చిపోకుండా ఇప్పుడే చెప్తున్నారు ఆయన నాతోటి, ఇక్కడ చదువుకున్న పేర్లు కూడా చెప్తున్నారు, నాతో పాటు చదువుకున్న పిల్లలు, విద్యార్థుల పేర్లు. అంటే పుట్టిన ఊరంటే ఎంత ఇష్టమో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన ఇష్టంతో కష్టపడి పైకి వచ్చి, కష్టపడి ఇష్టపడి చదివి ఐపీఎస్ అయి డీజీపీగా కేరళ రాష్ట్రానికి నియమితులు అవుతాం అంటే అది మామూలు విషయం కాదు. వారు డీజీపీగా కేరళ రాష్ట్రానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, డీజీపీగా కేరళ రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్లో క్రమశిక్షణతో నడిపించాలని, వారి పేరు ప్రఖ్యాతులు ఈ భారతదేశంలోనే అందరికీ వినిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు మా పుట్టిన గ్రామానికి కోరుకున్న చదువుని మర్చిపోకుండా వారు వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.
ధన్యవాదాలు.